రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మన ప్రస్తుతం మన పత్తికొండ మార్కెట్లో హెవీ బిగ్ సైజులో ఒక్కటే మంచి సైజులో మంచి కలర్లో అలానే దిట్టంగా కనిపిస్తున్నటువంటి దేశీయ పేరు ప్రస్తుతానికి చూస్తున్నారు కదా మార్కెట్లో కానీ వీడియోలో కానీ ఎద్దైతే ఈ విధంగా కనిపిస్తుంది మనకు.
అలా మలుపు.
మీ పేరు?
రామిరెడ్డి.
ఎక్కడి నుంచి వచ్చారు?
అమీనాబాద్, గిరిగట్ల అమీనాబాద్, తుగిలి మండలం, కర్నూలు జిల్లా.
కర్నూలు జిల్లా. ప్రస్తుతానికి ఒకటే ఉందా ఇది?
ఒకటే.
ఏమైనా పళ్ళు ఉందా కలిపిందా?
పొల్లు ఆరు మన మలుపు మలుపులు
కడమల పుల్లలో ఉంది. ప్రస్తుతానికి మార్కెట్లో రేట్ కానీ చెప్తున్నారు ఇక్కడ, ఏం చెప్తున్నారు?
ఒకటి లక్ష ముప్పై వేలు.
అక్షరాల one lakh thirty thousand price. మరి ఒక్కదానే కాను లక్ష ముప్పై వేలుగా చెప్తున్నారు. ప్రస్తుతానికి చూస్తున్నారు కదా, ఎద్దైతే ఈ విధంగా ఉంది. మరి సేద్యానికి మన రైతు సోదరులకు భరోసా ఏం చెప్తారు?
వాళ్ళు బుద్ధి పుట్టినట్లు చూసుకోమని సేద్యానికే.
సేద్యానికైనా ఇంకేమన్నా గిరకబండి కానీ
లేదు లేదు, మేము అవన్నీ కట్టలే, సేద్యానికే.
రైతులు కాబట్టి ఏ పనికైనా సేద్యానికి గ్యారంటీ అంటారు.
ఏ పనికైనా గ్యారెంటీ ఇస్తాం.
అదేవిధంగా ఏ పక్క వస్తుంది ఇది, ఏ వైపు వెళ్తుంది?
ఎడం పాగి Left side.
ఎడం పక్క గ్యారంటీ అట్లయితే. Right, మీ నెంబర్ చెప్పండి.
తొంభై తొమ్మిది యాభై తొమ్మిది తొంభై ఏడు తొంభై సున్నా ఐదు.
తొంభై తొమ్మిది యాభై తొమ్మిది తొంభై ఏడు తొంభై సున్నా ఐదు. దాదాపు ఎన్ని సంవత్సరాలుగా పోషిస్తున్నారు ఈ ఎద్దుని?
ఏ సంవత్సరం
ఒక సంవత్సరం నుంచి మీ దగ్గరే ఉంది. అవునా, మంచి మాట. మరి మంచి గోధుమ పూల వరుస ఎద్దు, మంచి కలర్లో ఉంది ఎద్దు అయితే. ఇంట్రెస్ట్ ఉన్న రైతు సోదరులు నేరుగా మాట్లాడుకోవచ్చు.
పైకి అడిగి కావాల్సింటే కూడా చూసుకోండి. ఏం కుంకుమ వేసిన ఏం కాదు.
ఫ్రెండ్స్, మన సంత వచ్చేసి ప్రతి సోమవారం అరుదుగా సాగే మన సోమవారం పత్తికొండ ఎద్దుల సంత. థింగ్స్ ఫర్ వాచింగ్. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. రైట్.